ఓం సద్గురవే నమః. కఠోపనిషత్తులు పూర్వరంగంలో ఈరోజు అధ్యాపన కేలి అన్నారు. సందర్భం దాటిపోకుండా దాని యొక్క గొప్పతనాన్ని మాటు మణిగిపోకుండా ముందు వెనకలు కలుపుకుంటూ గ్రంథ గ్రంథులు అలవోకగా విప్పుతూ, అంటే ముడిరి ముడే ముడంటే మనకు అర్థం కాంది, ముడి విప్పటం అంటే అర్థం అయ్యేటట్లుగా చేయటం. ఆ గ్రంథుల్ని చక్కగా అలవోకగా విప్పుతూ నడుమ నడుమ సారస్వత పురావృత్త పరామర్శ మృదుర సాల రసఖండములు ఎదవిందుగా చెవ చెవిగా వీస్తూ విచికిత్సలకు చికిత్సలు చేస్తూ భ్రూభంగాల సరిచేస్తూ ఎదలో వెలుగులు నింపి మొగాన వెన్నెలలు చూడడం వారి అధ్యాపన కేలి రసానందానుభవ లీల. అంత చక్కగా చెప్తూ విన్నవాళ్ల ముఖాల్లో వెలుగు చూసి ఆనందించటం అధ్యాపన కేళి అన్నారు. ఉత్తమ సంస్కృతాప అధ్యాపకులుగా రాష్ట్రపతి పురస్కార గ్రహీతలు వారు. రచనా పద్ధతి ఇక గ్రంథ నిబంధనం సాధారణంగా సంస్కృత పండితులు అందున సంప్రదాయ ప్రవణులు గ్రంథ రచనలో అది తెలుగులో విచక్షణులుగా కన కనపడరు. ఇందుకు అపవాదం ఆచార్యుల వారు. చక్కని శైలి, విసర్గ, రమణీయమైన తెలుగు నుడికారం, నిర్దుష్టమైన సరళమైన వ్యవహార, సన్నిహితమైన ప్రామాణిక భాష, ప్రతిపాదించదలుచుకున్న విషయాన్ని శాస్త్ర మర్యాదలు దాటకుండానే పఠిత ఎదవాకిట నిలపటం వారి ప్రత్యేకత. ఎంతటి క్లిష్టమైన గహనమైన సాంకేతికమైన శాస్త్రీయ విషయాలైనా కప్పదాటు వేయకుండా, మసిబూసి మారేడుకాయ చేయకుండా, జనరంజనం కోసం తమను వంచుకోకుండా, ఎవరిని వంచించకుండా ఆర్జవంతో ఆవిష్కరించటమే వారి యొక్క అలవాటు. పరతారణం వారికి అభిమతమే కానీ ప్రతారణం కాదు. సిద్ధాంత ప్రసంగాలలో ప్రమాణం లేకుండా, ఉపపత్తి చూపకుండా ఒక్క మాట వ్రాయరు. ఎందుకంటే ఆ ప్రమాణం లేకపోతే అసలు ఎవరికీ అర్థం కాదు గనక మరి ప్రమాణాలతోనే రాస్తేనే చదివే వాళ్ళకి అర్థమవుతుంది. రఘునాథాచార్య స్వామి వారు వ్రాసినారు అంటే అది ప్రమాణ ప్రమా ప్రమాణమే. కాకపోతే వారు వ్రాయరు. ఇది నిశ్చప్రచం. ఇది వారి రచనలపై పండితుల కరప కథపత్రం కరపత్రం గ్రంథాలు.
ఈశావాస్యముపై శంకర, రామానుజ, వెంకటనాథ, కూరనారాయణ, శ్రీరంగాచార్య భాష్యాలను ఐదింటిని పరామర్శిస్తూ ఆంధ్ర వివరాన్ని వివరణాన్ని అనుగ్రహించినారు ఆచార్యుల వారు. ప్రతి మంత్రానికి ప్రతి పదార్థం వివరణం, వివాద విషయ పరామర్శం, సిద్ధాంత ప్రతిష్టాపనం అన్న ప్రణాళికతో సాగింది ఈ రచన. తరువాత పేర్కొనదగింది ముండకోపనిషద్ భాష్యం. ఇది విశిష్టాద్వైత సిద్ధాంత స్వరూప ప్రతిపాదకంగా ఇంచుమించు ఒక స్వతంత్ర గ్రంథంగా సాగింది రచన. శ్రీవారి గ్రంథాలలో అత్యుత్తమం ఇది. సత్సంప్రదాయ సుధ, క్షమా షోడశి వ్యాఖ్య, దివ్య సూరి సూక్తి సుధ, తత్వోపహారం, శ్రీ మాలికా స్తుతి వివరణము మొదలైన వారి ఇతర కృతులు ఉన్నాయన్నమాట. అలా మరి తెలుగు చెప్పరానిది కాదు అని చెప్తున్నారు. సంప్రదాయ సంస్కృత పండితులకు తెలుగు గ్రంథాలు అస్పృశ్యాలు, చెప్పరానివి. ఆచార్యుల వారికి అట్టి ఏవీ కాని ఎల్లిదపు చూపు కానీ తెలుగుపై లేదు. ఆముక్త మాల్యదపై వారి సునిశిత పరిశీలనం ఇందుకు తార్కాణం. శతపత్రమీ వ్యాసం తత్వోపహారంలో ముద్రితం. పోతన భాగవతంపై శ్రీవారు గావించిన అనుశీలనం పంచశత జయంతి ప్రశంసకు పాత్రమైంది. స్వసిద్ధాంత పరిరక్షణం, కంటకోమాలనం శంకరాశంకర భాష్య పరిశీలనంలో తద్గ్రంథకర్త భగవద్రామానుజులపై చేసిన ఆక్షేపాలకు చెప్పిన సమాధానం ఇంతవరకు ఈరోజు తెలుసుకున్నాం. ఆయన రచనా శైలి ఎలా చేస్తారు ఏమిటి అనే విషయాన్ని మనకి తెలియజేశారు. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.